మా వాడు అదే పనిగా చెప్తే వీడి పోయి పట్టుకొని.
Bheemili నియోజకవర్గంలో మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను పరిశీలించేందుకు కాలుష్య నియంత్రణ బోర్డు సభ్యులు మరియు Bheemili ఇన్ఛార్జ్ PanchakarlaSandeep పర్యటించారు. తుఫాన్ కారణంగా ప్రజలు ఎదుర్కొన్న నష్టాలను సమీక్షించి ప్రతి కుటుంబం ఎదుర్కొన్న ఇబ్బందులను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుఫాన్ వల్ల నష్టపోయిన ప్రతి కుటుంబాన్ని ప్రభుత్వం మరియు తాను వ్యక్తిగతంగా కూడా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. సందీప్ చిన్న నాగయ్యపాలెం మరియు మొలకొడు గ్రామాల్లో కూడా పర్యటించి గ్రామాల సమస్యలను ప్రత్యక్షంగా విన్నారు. ఈ కార్యక్రమంలో booth incharge Srinubabu, market committee chairman Ramaswamy Naidu, Bheemili మండల అధ్యక్షుడు నక్కా శ్రీధర్, రెండవ వార్డు అధ్యక్షుడు శంకర్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కేజీలు బియ్యాన్ని ఇస్తుంటే మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కేవలం మత్స్యకారులకి.
చేపలు అమ్మేవారు. మనం ఏం చేసామంటే జెన్యున్గా ఒక నూట ఐదు మంది వరకు రాసామంట. అంటే చేపలు అమ్మేవారు. మనం ఏం చేసామంటే జెన్యున్గా ఒక నూట ఐదు మంది వరకు రాసామంట. అంటే అదే చేపలు అమ్మే కార్యకర్తలు అన్నమాట. అదే మా ఊరు వరకు రాసానండి, కానీ సారాయిపాలెం కూడా ఉంది.
పార్టీ నాయకులు బొడ్డురాజు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించిన మా Bheemili మండల అధ్యక్షులు శ్రీ నక్కా శ్రీధర్ గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులు శ్రీ సూర్యరెడ్డి గారికి, రెండో వార్డు అధ్యక్షులైన శంకర్ రెడ్డి గారికి, మా ఏఎంసీ చైర్మన్ Bheemili నియోజకవర్గ ఏఎంసీ చైర్మన్ శ్రీ రామస్వామి నాయుడు గారికి, అదేవిధంగా Bheemili నియోజకవర్గ బూత్ కమిటీ కన్వీనర్ అయిన శ్రీ శ్రీబాబు గారికి, అదేవిధంగా మా మూలకొద్దు మా Bheemili మండల జనరల్ సెక్రటరీ అయిన శ్రీ మూలకొద్దు శ్రీను గారికి, అదేవిధంగా మా మా పార్టీ జనరల్ సెక్రటరీ అయిన శ్రీ పాపారావు గారికి, ఆమనం నుంచి వచ్చిన నాయకులకు, మా చిప్పాడ నుంచి వచ్చిన నాయకులకు, అదేవిధంగా మా టీడీపీ ఏఎంసీ డైరెక్టర్ అయిన
Were dependent on fisheries, uh, fish farmer. Fish farmer is different, fishing community is different. Mm-hmm. So now G O is given for fisherman community. Community అంటే ఏంటంటే దాని మీద మాత్రమే లైవ్లీహుడ్ ఉండాలి. Fishing farmer, fishing farm activities for livelihood. Fishing.